ఇవాళైతే బియ్యం, పప్పు, అటుకులు ఇవేవి కూడా నానబెట్టి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో అయిపోయే మెత్తటి రవ్వ ఇడ్లీ, అందులోకి అద్దిరిపోయే పల్లి పచ్చడి చూద్దాం. ఈ ఇడ్లీలు మామూలు ఇడ్లీల కంటే ఏమాత్రం తీసిపోవు. రంగులో తేడా ఉండొచ్చు కానీ రుచిలో అస్సలు రాజీ లేదులే, హెల్దీ కూడా. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం ముందుగా మనం ఉప్మా చేస్తాం కదా, సూజీ రవ్వ లేదా bombayi రవ్వ అంటాం. ఆ రవ్వని కొలత ప్రకారం తీసుకోవాలి. నేను తీసుకున్న ఈ ఒక కప్పు రవ్వ అయితే ఒక టీ కప్పుతో 2.5 కప్పు రవ్వ అయితే ఉంటుంది. ఈ రవ్వతో దాదాపు ఒక 16 మీడియం సైజ్ ఇడ్లీలు అయితే వస్తాయి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ రవ్వని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. రవ్వ వేశాక ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రవ్వని ఎక్కువసేపు అంటే రంగు మారేంత వరకు అస్సలు వేయించకూడదు. ఇక్కడ ఈ రవ్వ అనేది రంగు మారింది అంటే ఇడ్లీలు కూడా కలర్ చేంజ్ అవుతాయి. దానికోసమే ఈ చల్లగున్న రవ్వ మొత్తం లైట్గా వేడి అయ్యేంత వరకు మాత్రమే వేయించుకుంటే సరిపోతుంది. ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. చూడండి, ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే మనం చేత్తో పట్టుకోగలిగినంత వేడి మాత్రమే ఉంటుంది. ఈ మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ రవ్వను తీసుకెళ్ళి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పెరుగు. ఆ తర్వాత ఈ పెరుగు మొత్తం రవ్వలో కలిసేలా ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇందులోకి అదే కప్పుతో ఒక కప్పు దాకా నీళ్లు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా పెరుగు, ఒక కప్పు దాకా నీళ్లు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు వేశాక ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ దాకా క్యారెట్ తురుము, ఒక 2 స్పూన్స్ శుభ్రంగా కడిగి ఉంచుకున్న పెసరపప్పు వేసుకోవాలి. ఇక్కడ వేసిన క్యారెట్ తురుము కానీ పెసరపప్పు కానీ ఆప్షన్ మాత్రమే. హెల్దీగా కావాలనుకుంటే ఇవి వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇందులో వేసిన పెసరపప్పును నానబెట్టి వేయాల్సిన అవసరం లేదు. ప్లస్ ఇవి నానడానికి పెద్ద టైం కూడా పట్టదు. ఒక 5-6 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ పిండిలో వేసిన తర్వాత ఈ పిండిని ఎలాగో ఒక 10 నిమిషాలు పక్కన పెడతాం కాబట్టి ఆ టైం అయితే సరిపోతుంది. క్యారెట్ పెసరపప్పు పిండిలో కలిసేలా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఈ రవ్వ అనేది నానడానికి మూత పెట్టి ఒక 15 నిమిషాల దాకా పక్కన పెట్టుకోవాలి, లేదా ఒక 10 నిమిషాలైనా నానబెట్టుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇందులోని వాటర్ని పీల్చి ఈ రవ్వ అనేది మెత్తగా నాని ఉంటుంది. దాంతో పాటుగా ఈ మిశ్రమం కూడా కొంచెం గట్టిగా తయారై ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి మనం నార్మల్గా ఇడ్లీలు వేసే బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కొంచెం సాల్ట్, ఇడ్లీలు అనేవి కొంచెం పొంగడానికి సరిపడా కొంచెం అంటే కొంచెం వంట సోడా వేసుకోవాలి. వంట సోడా సాల్ట్ వేసిన తర్వాత ఈ విధంగా 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవడం వల్ల ఈ పిండిలోకి గాలి అనేది పోయి ఇడ్లీలు అనేవి కొంచెం ఉబ్బినట్టుగా పొంగినట్టుగా వస్తాయి. చూడండి, ఫైనల్గా పిండి కన్సిస్టెన్సీ అనేది చూడ్డానికి ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా తయారైన ఈ మిశ్రమంతో ఇప్పుడు ఇడ్లీ చేసుకుందాం. దానికోసం ముందుగా ఇడ్లీ స్టాండ్ తీసుకుని ఇడ్లీ వేసే ముందుగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒకవైపు ఈ విధంగా ఇడ్లీ స్టాండ్లో ఇడ్లీ పిండి వేసేలోపు మరోవైపు ఇడ్లీ పాత్రలో నీళ్లు వేసి ఆ నీళ్లు మరగడానికి స్టవ్ ఆన్ చేసుకోవాలి. నేనైతే ఇవాళ 2 స్టాండ్లు ఇడ్లీలు అయితే వేసుకున్నాను. పిండి మిగిలితే మరుసటి రోజైనా ఇడ్లీ వేసుకోవచ్చు. చూడండి, నీళ్ళు ఈ విధంగా బాగా మరుగుతున్నప్పుడు ఇడ్లీ స్టాండ్ ఉంచి మూత పెట్టాక మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించాలి. ఈ ఇడ్లీ ఉడికేలోపు ఇందులోకి సింపుల్గా పల్లీ పచ్చడి చూసేద్దాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత పచ్చడికి కావాల్సినన్ని పల్లీలు వేసుకోవాలి. నేను తీసుకున్న పల్లీలు 2 గుప్పెళ్ళ పల్లీలు అయితే ఉంటాయి. వీటిని మీడియం ఫ్లేమ్లో బాగా వేగేదాకా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లారిన తర్వాత వీటికి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేశాక ఆయిల్ హీట్ అయిన తర్వాత తీసుకున్న పల్లీలకు సరిపడా తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చితో పాటు హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసి వీటిని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు బాగా వేగేదాకా వేయించుకోవాలి. చూడండి, జీలకర్ర పచ్చిమిర్చి ఈ విధంగా రంగు మారి బాగా వేగిన తర్వాత వీటిని చల్లార్చిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 4 పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి లేదు అనుకుంటే ముందు రోజు నైట్ ఎండు కొబ్బరి నానబెట్టి వేసుకోవచ్చు. ఒక 3 దాకా తొక్కతో సహా వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అంటే కొంచెం అల్లం ముక్క, నానబెట్టుకున్న చింతపండు కొంచెం, ఒక గుప్పెడు దాకా శనగపప్పు వేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీల నుండి పొట్టు తీసి వేసుకోవాలి. ఈ పల్లీల మీద ఎప్పుడు పొట్టు తీయాలనుకున్నా పల్లీలు అనేవి కొంచెం వేడిగా ఉన్నప్పుడు తీస్తే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కానీ రాళ్ల ఉప్పు కానీ వేశాక కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని పోపులో తుంచి వేసుకోవచ్చు. చట్నీ గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి నీళ్లు వేసి పచ్చడి గట్టిగా కావాలా లేదా పల్చగా కావాలా అన్న దాన్ని బట్టి ఇక్కడ కావాల్సినన్ని నీళ్లు వేసుకోవచ్చు. ఆ తర్వాత చట్నీకి పోపు పెట్టుకోవాలి. ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుతో పోపు. ఈ పల్లీ పచ్చడి అనేది ఈ ఇడ్లీకే కాదు, దోశ, వడ, పూరి, పొంగల్ ఇలా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. సరే, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ సంగతి చూద్దాం.
ఒకసారి ఫోర్క్తో ఇలా చెక్ చేసామంటే పిండి అనేది పచ్చిగా అంటుకోలేదు అనుకుంటే ఇడ్లీ ఉడికిపోయినట్టే. ఒకసారి ఇడ్లీ పాత్ర మీద లైట్గా నీళ్లు చిలకరించిన తర్వాత ఈ ఇడ్లీలు అనేవి తీసుకోవాలి. అప్పుడే ఈజీగా వచ్చేస్తాయి.
ఇడ్లీ రవ్వ అనేది కలర్ కొంచెం క్రీమ్ కలర్లో ఉంటుంది. దాంతోపాటుగా ఇందులో వేసిన క్యారెట్ పెసరపప్పు వలన ఈ ఇడ్లీలు అనేవి చూడ్డానికి తెల్లగా అయితే ఉండవు, ఈ విధంగా ఉంటాయి.
ఫైనల్గా ఇడ్లీ అనేది చూడండి కలర్ఫుల్గా ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే మామూలు ఇడ్లీల కంటే చాలా బాగుంటాయి కూడా. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.